ఆరోగ్య ఆంధ్ర కళ సహకారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం నుంచి తొలి అడుగు వేశారు రాష్ట్ర ప్రభుత్వం టాటా సంస్థ సహకారంతో కుప్పం ప్రాంతీయ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డిఐఎన్సి కేంద్రాన్ని సీఎం ప్రారంభించారు రోల్ క్లారిటీ కూడా ఉంటుంది అందరిది రోల్ క్లారిటీ ఉంటుంది అదే సమయంలో మీకు గైడెన్స్ ఏది కావాలన్నా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కావాలంటే మీకు ఐడియాస్ ఇవ్వడం నాలెడ్జ్ ఇవ్వడం మీరు చేసింది రైట్ రాంగ్ అని కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పే పరిస్థితికి వస్తారు ఇవన్నీ కూడా మనం చేసే పనులన్నీ అవుట్కమ్ ఈజ్ ఇంపార్టెంట్ ఫలితాలు ఇంపార్టెంట్ ప్రాసెస్ ఒకటే కాదు మనం అందరం ప్రాసెస్ ఫాలో అవుతున్నాం కానీ లాస్ట్కి వస్తే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం పైన ఏది పని చేస్తుంది ఏది పని చేయదో మనం మెజర్ చేయలేకపోతున్నాం ఒకసారి కొంతమంది డాక్టర్స్ మెజర్ చేస్తున్నారు అందరూ చేయలేకపోతున్నాం అవన్నిటి కూడా ఇక్కడ సొల్యూషన్ వస్తుంది ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్ని ఇటు ఇంటిగ్రేట్ చేస్తాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి డేటా నాట్ ఓన్లీ ఫ్యూచరిస్టిక్ ఏ కాకుండా మీరు చేసినటువంటి యాక్షన్స్ మీద అనలిటిక్స్ తీసుకుని అక్కడి నుంచి మీరు చేసింది కరెక్ట్ అవునా కాదా అని మనల్ని గైడ్ చేస్తూ వస్తుంది అలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ ఇది దీన్ని ఇప్పుడు మన లీడ్ చేస్తారు లీడ్ చేసిన తర్వాత నేను లాస్ట్లో నేను చాలా స్పష్టంగా మెడికల్ అండ్ హెల్త్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు స్టాఫ్ అంతా ఉన్నారు జిల్లా ఆఫీసర్స్ ఉన్నారు కలెక్టర్ ఉన్నారు అందరం కూడా ఈ ప్రాజెక్ట్ను లాజికల్ గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇట్ విల్ బి బిగ్ గేమ్ చేంజర్ మీరు ఫస్ట్ బ్యాచ్ లో మీరు చేరారు ఈ ప్రాజెక్ట్ లో మీరు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు యూ విల్ బి ది ఇన్స్పిరేషన్ ఫర్ ఫ్యూచర్ ఇట్ విల్ బి రికార్డ్ ఫర్ ఎవర్ కుప్పోలో ప్రారంభమైంది మోస్ట్ బ్యాక్వర్డ్ కాన్స్టిట్యూన్స్ లో ప్రారంభమైంది ఏ విధంగా మీరు చేశారో ఇది ప్రపంచానికే ఒక నమూనాగా ఒక మోడల్ గా తయారవుతుంది దానికోసం మనం దీన్ని ప్రారంభిస్తున్నాం ఐఎమ్ వెరీ హ్యాపీ ఫ్రమ్ నవాన్ వర్డ్స్ ఎక్కడున్నా నేను కూడా డాష్ బోర్డ్ లో చూస్తూ ఉంటాను మీరు కరెక్ట్ గా చేస్తున్నారు లేదా ప్రాసెస్ అన్ని కూడా ఇప్పుడు అంతా సెల్ ఫోన్ లో కూడా చూసుకునే అవకాశాలు వచ్చేసాయి ఎవరు పని చేయకపోయినా దానిపైన మీ అందరికి కూడా ఇంకోటి చెప్తున్నా సాఫ్ట్ స్కిల్స్ కూడా పేషెంట్లు ఉన్నప్పుడు డాక్టర్ బెస్ట్ డాక్టర్ మెడిసిన్ ఎంతవరకు పనిచేస్తుందో మీ మాటలు అంతవరకు పనిచేస్తాయి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి ఒక బెస్ట్ డాక్టర్ అంటే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి పేషెంట్కి దాంతో ఫిఫ్టీ పర్సెంట్ డిసీజ్ క్యూర్ అయిపోతుంది నమ్మకం వస్తుంది ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ ద్వారా అవుతుంది అది కూడా మీకు ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తాం ఇప్పుడు మీకు నాలెడ్జ్ అనేది ప్రాబ్లం కాదు నాకు తెలియదు అనే సమాధానం లేదు ఇప్పుడు మీకు అన్నీ తెలుసు తెలుసు అంటే మీకు తెలియకపోయినా పై నుంచి ఎక్కడికక్కడ రియల్ టైంలో కరెక్ట్ విషయాలు మీకు సరైన సమయంలో సరైన నాలెడ్జ్ మీకు అందించబడుతుంది ఈవెన్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మీ ఆపరేషన్ ఎట్లా చేస్తున్నారో ఏ దీంతో సహకార సహాయంతో కరెక్ట్ గా ఆపరేషన్ కూడా చేయించే పరిస్థితికి వస్తాం అలాంటి అన్ని వస్తాయి వినూత్నమైన కార్యక్రమాలు విల్ వర్క్ ఇట్ అవుట్ ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్టు ముందుకు ఎక్స్ప్లెయిన్ చేయండి మినిస్టర్ గారు వాళ్ళు మాట్లాడినాక మేము చెప్తాను నిమిషాలు మాట్లాడేస్తాను ఒక పిహెచ్సిలో ఒక డాక్టర్ ఇంకో పిహెచ్సి నుంచి ఒక పేషెంట్ కేర్ కోఆర్డినేటర్ వాళ్ళు అసలు ఈ ప్రాజెక్టు వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి రీచ్ చేస్తాం ముందు ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మినిషి గారు తర్వాత వాళ్ళు కూడా ముఖ్యమంత్రి వాళ్ళకి మీరు నమస్కారం అయితేనరా ఈ పదమూడు పీఎస్సిలో ఉన్న మెడికల్ ఆఫీసర్లు కానీ స్టాఫ్ నర్సులు ఏటో మొత్తం ఇన్వాల్వ్ అయిన ఆశా ఏఎన్ఎం సిహెచ్ఎల్ దాకా అందరికి కూడా మనకు అందరికి ఒక మంచి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు అందించారు ఎందుకంటే భవిష్యత్తులో ఒక చరిత్ర సృష్టించబోయే కార్యక్రమానికి మనం ఇవాళ శ్రీకారం అవుతున్నాం ఇప్పటిదాకా మీరు ఈ రంగంలో కొన్ని సంవత్సరాలుగా పేదలకి సేవలు అందిస్తూ ఉన్నారు వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు రొటీన్ పద్ధతిలో అందిస్తూ ఉన్నారు ఇవాళ కాస్త వినూత్నంగా పర్సనలైజ్డ్ కేర్ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి మాట్లాడడం మందులు అందించడం చూడడం వరకు మనం చేస్తా వచ్చాం కానీ భవిష్యత్తులో ఇప్పటిదాకా అందిస్తున్న సేవలకి అదనంగా ఒక పర్సనైజ్ కేర్ ఒక కుటుంబ సభ్యుడి లాగా వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినాయి ప్రెగ్నెన్సీ ఉమెన్ కానీ లేదా చిల్ల పిల్లల విషయం గాని లేదా ఎన్సీడి ఇప్పుడే మనం చూసాం కృష్ణపా గురించి చేశారు ఇటువంటి వాటికి మన పరిధి మన పరిధి వరకు మాత్రమే మనం సేవలు అందిస్తా వచ్చారు కానీ ఇప్పుడు స్పెషలైజ్డ్ సేవలు అందించే అవకాశం మనం కలిగింది వాళ్ళ కుటుంబ సభ్యుల ఏదైనా ఒక సమస్య ఎన్సీడీ సమస్య వచ్చినప్పుడు దాని తర్వాత నిరంతరం వాళ్ళతో సంప్రదిస్తుండడం వాళ్ళకి కావాల్సిన సేవలు మనమే ప్రయాక్టివ్ గా ఉంటూ అందించే అవకాశం మనకు కలిగింది ఈ క్రమంలో అనేక విషయాలుగా మనం తెలుసుకోవడానికి కూడా అవకాశం మరి మన అప్లికేషన్ కూడా ఉపయోగపడుతుంది మనం ఈ కుప్పంలో ఇవాళ మొదలు పెడుతున్న ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఒక వినూత్నమైన అందరూ మాట్లాడుకునే విధంగా ఉంటుంది అటువంటి ఒక చారిత్రాత్మకంగా నిలిచిపోయే ఈ కార్యక్రమంలో భాగస్వాములు ఉన్నందుకు నిజంగా మనం అందరం గమనించాలి ఈ సందర్భంలో నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి కేబినెట్ లో మంత్రిగా ఉండడం ఇటువంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చూపుతుండడం చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది దీన్ని అందరం కలిసి ముందుకు తీసుకెళ్లాల్సి ఉంది ఇవాళ దీన్ని ఒక రోల్ మోడల్ గా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ లో చూపించాలంటే దాని బాధ్యత మీ అందరి మీ అవుతుంది సో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు మీకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు వారిని ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా దీన్ని చాలా సమర్థవంతంగా చేసి ప్రపంచానికి ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మనం కుప్పం నియోజకవర్గం నుంచి ముఖ్యంగా మీ పద్మూడు లో ఉంటున్న వైద్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో మీ చేతుల్లో మీ భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తూ దాని మన పనితీరుని మెరుగుపరుచుకుంటూ మనం చాలా సమస్య విధుల్ని కూడా నిర్వహించాలని కోరుకుంటూ చేస్తారని ఆశాభావంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నా డాక్టరు అంటే శాంతిపురం డాక్టర్ గారు